అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ raitunestham. ఎంత వారులైనా వ్యవసాయ దాసులే అనే విషయం ఇటీవల కాలం అబ్జర్వ్ చేస్తే బాగా అర్థమవుతుంది. మనం జస్ట్ ఒక మన రెండు తెలుగు రాష్ట్రాల గురించి ఆలోచిస్తే ఏ రంగంలోనైనా ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందిన తర్వాత సినీ రంగం కానివ్వండి, రాజకీయ రంగం కానివ్వండి, వ్యాపార రంగం అయినా కానివ్వండి, ఆలోచిస్తే అంత అల్టిమేట్గా చివరిగా వాళ్ళ గోల్ ఎలా ఉంటుందంటే మనకు ఒక తోట ఉండాలి, లేకపోతే ఒక 10 ఎకరాలు 20 ఎకరాలు పొలం ఉండాలి, అందులో ఒక ఇల్లు ఉండాలి. ఇదే ఇంకా అల్టిమేట్ గోలు అదే ఉంటుంది. చాలామంది చెప్పడం కూడా ఏంటంటే మేము వ్యాపారంలో ఉన్నా ఏ రంగంలో ఉన్నా సరే వచ్చే తృప్తి కంటే వ్యవసాయ రంగంలో పొందే తృప్తి దానికి అనంతం అంటున్నారు. దాన్ని ఒక కొలవలేమంటున్నారు. అది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం సమీపంలో కార్తీక్ గారు తనకున్న ఒక 50 ఎకరాల పొలంలో, సుమారు 50 ఎకరాల పొలంలో వివిధ రకాల పండ్ల మొక్కలు వేశారు. ఆర్థికంగా వాస్తవంగా వాళ్ళకి వ్యవసాయం చేయాల్సిన అవసరం లేదు, కానీ వ్యవసాయం మీద ఉన్న మక్కువతో వాళ్ళ అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి దాన్ని వదులుకోలేక వాళ్ళు వేరే యాక్టివిటీస్లో, వ్యాపార యాక్టివిటీలో ఉన్నా సరే ఆ వ్యవసాయం మీద ఉన్న ప్యాషన్ వల్ల కానీ ఏదన్నా సరే ఆర్థికంగా దాని మీద రాకపోయినా మన వంతుగా మనం వచ్చిన మూలాలను మర్చిపోకుండా ఉండటానికి పొలాన్ని మెయింటైన్ చేస్తున్నారు. అది కూడా ఆర్గానిక్ పద్ధతిలో, సేంద్రియ పద్ధతిలో మెయింటైన్ చేస్తున్నారు. వారి దగ్గర ఉన్నాము, వారిని కలిసి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం కార్తీక్ గారు, జస్ట్ మీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి సింపుల్గా, ఏంటి అసలు?
నమస్తే అండి. ఇంజనీరింగ్ అయిపోయిందండి. అయిపోయాక బిజినెస్ ఫ్యామిలీ కాబట్టి నేను ఆటోమేటిక్గా బిజినెస్లోకి వచ్చాను.
ఓకే, ఎప్పుడు అయిపోయింది సార్ ఇంజనీరింగ్ మీది?
మాది ఆల్మోస్ట్ ఒక 12 ఇయర్స్ అయిపోయిందండి.
12 ఇయర్స్ అయిపోయింది. ఏమి అసలు జాబ్ ట్రై చేయలేదు అసలు?
లేదండి, లేదండి.
అసలు
నాన్నగారు ఒకరే ఉన్నారు. ఆయనకి ఆల్మోస్ట్ పెద్ద వయసు కాబట్టి ఆయనకి కంపల్సరీ సపోర్ట్ కావాలి కాబట్టి ముందు నుంచి బిజినెస్ ఫ్యామిలీ.
ఓకే,
సుమారుగా ఇక్కడ నేను మంత్లీ శాలరీ 1.5 lakh నేను శాలరీ ఇక్కడే ఇస్తాను, నేను ఇస్తాను.
మీరు ఇస్తారు. ఓకే, మీ ఎంప్లాయీస్కి, మీ ఎంప్లాయీస్కి కానీ వర్కర్స్కి.
సో ఎంప్లాయీస్కి, నా ఎంప్లాయీస్కి ఇస్తాను.
ఓకే ఓకే
సో నేను ఇంకొక దగ్గరికి వెళ్ళి ఉద్యోగం ఎందుకు చేయాలా, మన కాళ్ళ మీద మనం నిలబడచ్చు కదా అని చెప్పి దాంతో బిజినెస్లోకి వచ్చానండి.
ఓకే ఓకే, కంటిన్యూ చేస్తున్నారు బిజినెస్.
కంటిన్యూ చేస్తున్నానండి.
ఓకే, మరి ఈ పొలం చరిత్ర ఏందండి?
సార్, పొలం అంటే చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ అండి. నాకు ఇద్దరు పిల్లలు, మూడో పిల్ల నా ఫామ్ అనుకునేసి వాడికి ఎంత డబ్బులు పెడుతున్నాను, సుమారు కొంచెం ఎక్కువ దీనికి పెడుతున్నాను, ఇబ్బంది ఏం లేదండి.
ఇబ్బంది లేదు. ఓకే, చెప్పండి.
దీని నుంచి నేను ప్రాఫిట్ కూడా పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే
బట్ దీని నుంచి వచ్చిన తృప్తి అదే చాలండి.
ఓకే,
హ్యాపీగా వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి వచ్చి నా ఫ్యామిలీతో ఇక్కడ గడిపి సంతోషంగా స్పెండ్ చేసి ఇంటికి వెళ్తుంటాం.
ఓకే. ఎప్పుడు నాటారు సార్ మొక్కలు ఇవి?
ఈ మొక్కలు నాటి సుమారుగా ఇప్పటికి 5 ఏళ్ళు అయిందండి, 6th year అండి.
ఏమేమి నాటారు?
ఒక 12 ఎకరాల్లో మామిడి మొక్కలు వేసానండి.
12 ఎకరాలు. ఓకే.
12 ఎకరాలు. ఓ 8 ఎకరాలు నేరేడు చెట్లు వేసానండి.
నేరేడు. ఓకే.
మిగతా అంతా కొంచెం చింత వేశానండి.
మరి చింతలో మామిడి, చింతలో నేరేడు కనిపిస్తున్నాయి సార్.
అవును సార్. ఇప్పుడు ఏంటంటే అండి, మామిడి చెట్ల లైఫ్ అండి ఒక 20-25 ఏళ్ళు అండి, 25 ఏళ్ళు, మేము 30 ఏళ్ళు అండి. అంతకు ఆ తర్వాత ఎక్కువ మనకు క్రాప్ రాదు.
ఓకే. ఓకే.
ఈ చింత చెట్లు ఏంటంటే దీని ఏజ్ అయిపోయేలోపు చింత చెట్లు మంచి మెచ్యూరిటీకి వస్తాయండి.
ఎంత గ్యాప్ పెట్టారు సార్ చింత చెట్టు?
ఆ చింతకి చింతకి 74 అడుగులు గ్యాప్ ఉందండి.
74 అడుగులు.
ఆ రెండింటి మధ్యలో ఎటు చూసినా 2 మామిడి చెట్లు ఉంటాయి.
74 అడుగులు గ్యాప్లో.
సో మామిడి చెట్టుకి మామిడి చెట్టుకి సుమారుగా 28 అడుగులు దూరం వస్తుంది.
ఓకే, దూరం ఎక్కువ పెట్టారు.
ఎక్కువ పెట్టామండి. రేపు పొద్దున్న సరే కలిసి ప్రూనింగ్ చేయాలా అంటే నేను బిజినెస్ కాబట్టి ప్రతిసారి నేను ప్రూనింగ్ చేసాను కష్టం అవుతుంది నాకు, ఇబ్బంది ఉండకూడదు ఫ్యూచర్లో అని చెప్పేసి 28 ఫీట్ పెట్టానండి.
ఓకే. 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 చింత వెరైటీ ఏమి వేశారు సార్? చింత
చింత నాది చింత వ్యాపారమే కాబట్టి అందులో బెస్ట్ క్వాలిటీ ఏదైతే చింతపండు వస్తుందో వాటి సీడ్ నేనే సేకరించి ఆ విత్తనం పెట్టుకుని అది నేనే ప్రాపగేట్ చేసుకున్నాను.
అంటు కట్టలేదు.
అంటుకట్టలేదండి.
మరి లేట్ అవుతుంది కదా సార్ విత్తనంతో అయితే క్రాపు?
సో నాకు అంత అర్జెంట్ ఏం లేదండి. మామూలుగా అది ఇప్పుడు హైబ్రిడ్లో అయితే 4-5 ఇయర్స్కి స్టార్ట్ అవుతుందండి క్రాప్.
అవును అవును.
ఇది 7-8 ఇయర్స్ అవుతుందండి. ఒక 2 ఏళ్ళు అయినా పర్లేదు. నాటు చింతపండు వచ్చిన టేస్ట్ కానీ వచ్చిన షెల్ఫ్ లైఫ్ కానీ హైబ్రిడ్ చింతపండు ఉండదండి.
సెల్ఫ్ లైఫ్ అంటే ఇప్పుడు ఎలాగ ఏసీలో పెడుతున్నారు కదా సార్, ఇబ్బంది ఏముంది కదా?
అదేంటండి, ఎంత ఏసీలో పెట్టా కానీ ఇది ఉన్నంత కలర్ అది రాదండి. ఇది త్వరగా నల్లగైపోద్ది.
ఓకే, మీరు అందులో ఉన్న, సో అందులో ఆ బిజినెస్లో ఉన్నారు కాబట్టి మీకు నాలెడ్జ్ ఉంది కాబట్టి మనకి 2-3 ఇయర్స్ లేట్ అయినా పర్వాలేదు.
అవును
సో అందుకని మీరు అయితే ఏదైతే మంచి చింత
అవునండి. ఇప్పుడు ఒకసారి చింతపండు పెట్టామనుకోండి, మినిమం 3 జనరేషన్స్ అది
జనరేషన్ సుమారు ఎన్ని సంవత్సరాలు అండి?
100 సంవత్సరాలైనా చింత చెట్టు ఏం కదండి.
సో ఈ 100 సంవత్సరాల్లో ఈ మామిడి చెట్లు అన్ని 35.
అంటే 20-25 ఇయర్స్కి ఇవి దీని లైఫ్ అయిపోతే అవి ఫుల్గా మెచ్యూర్ అయిపోయి బాగా క్రాప్ వచ్చేస్తుందండి.
సో అందువల్ల మీరు చింతలో మామిడి కానీ చింతలో నేరేడు కానీ పెట్టుకున్నారు సార్.
అవునండి.
ఓకే, మరి ఇంత లార్జ్ స్కేల్ కదా సార్ ఇది మొత్తం, దీనికి వచ్చేసేసి వాటరింగ్ ఎలా ఇస్తున్నారు సార్?
అవును. సో వాటర్ ఏంటంటే 4 బోర్లు వేసాను నేను. 4 ఒక్కొక్కటి 2 ఇంచెస్ బోర్వెల్ వచ్చినాయి.
ఓకే.
అవన్నింటికి ఒక ఫామ్ పాండ్ తీసా.
ఓకే.
ఆ 4 బోర్లు వచ్చేసి నీళ్ళు వచ్చేసి ఆ ఫామ్ పాండ్లో వస్తాయి.
ఓకే.
అక్కడి నుంచి పక్కన ఒక షెడ్ ఉందండి.
ఓకే.
ఆ షెడ్లో ఆటోమేటిక్ సిస్టమ్ ఉందండి, ఆటోమేటిక్ సిస్టమ్. ఈ మొత్తం 36 ఎకరాలని 8 బాల్వాల్స్ డివైడ్ చేసామంటే ఒక్కొక్క బాల్వాల్కి 4.5 ఎకర్స్ డెడికేటెడ్ బాల్వాల్ అండి.
ఓకే.
ఈ బాల్వాల్ అన్నింటికి డైలీ మేము సిస్టమ్ చేసేసాం. ఒకరోజు మామిడికి వెళ్ళాలి, నెక్స్ట్ రోజు నేరేడుకి వెళ్ళాలి.
ఓకే,
అది మన మొబైల్లో సిస్టంలో సెట్ చేయొచ్చండి, ఆటోమేటిక్గా అదే ఆపరేట్ అయిపోద్ది.
ఆటోమేటిక్గా ఆపరేట్ అవుతుంది అదే మొబైల్. ఓకే.
అలా ఆటోమేటిక్ సిస్టమ్ చేసామండి. అది డ్రిప్ బయట నుంచి వేయలేదండి, ఎందుకంటే బయట నుంచి వేయాలంటే ప్రతిసారి దాన్ని తీయాలి, దున్నాలి, పోయాలి, ఇబ్బంది.
దున్నాలంటే ఇబ్బంది. అవును.
కాబట్టి లూప్ సిస్టమ్ ద్వారా అండర్ గ్రౌండ్ నుంచి ఆ లోపల నుంచి పైప్ వచ్చేస్తుంది.
చూశాను సార్, అది లోపల నుంచి పైప్ వస్తుంది.
దాని నుంచి ప్రతి చెట్టుకి ఒక డెడికేటెడ్ పైప్ వెళ్తుంది, అక్కడి నుంచి వాటర్ డ్రాప్ అవుతుందండి.
మరి కాస్ట్ చాలా పడి ఉంటుంది సార్ అది.
సార్ అప్పట్లో నాకు 90% సబ్సిడీ ఇచ్చారు గవర్నమెంట్.
ఓకే. ఓకే. 100% ఆర్గానిక్ చేస్తున్నారని చెప్పారు.
అవును,
ఇప్పుడు దీనికి గాను ఆర్గానిక్గా చేయడానికి గాను మీరు ఆవులు ఎన్ని ఉన్నాయి, ఏ రకమైన ఆవులు ఉన్నాయండి?
అన్ని నాటు ఆవులు ఉన్నాయండి.
ఓకే.
మోస్ట్లీ ఒంగోలు ఉన్నాయి.
ఓకే.
వాటికి ఒంగోలు దూడలు ఉన్నాయి, కొన్ని గిర్రు ఉన్నాయండి నా దగ్గర.
ఓకే.
అన్ని ఆవులు దూడలు కలిసి 12 ఉన్నాయండి.
ఓకే.
వాటి మొత్తం దాని మూత్రం వచ్చేసి ఒక దగ్గర కలెక్ట్ అవుతుంది.
ఓకే.
అవి డ్రమ్లో స్టోరేజ్ చేస్తాము.
ఓకే.
వాటి పేడ అవన్నీ ఇంకో దగ్గర వేస్తామండి.
ఓకే.
వాటిపైన జీవామృతం అవి జల్లుతూ ఉంటాము.
ఓకే.
ఇయర్లీ ఒకసారి పంటకి ఒక 2 గంపల చొప్పున ప్రతి చెట్టుకు వేస్తామండి.
వేస్తారు. ఇంకా ఏం అందిస్తారు సాయిల్ అప్లికేషన్ పోషకాలకు గాను?
పోషకాలకి ప్రతి సంవత్సరం అండి ఇందులో ఉలవ కానీ జనుము జీలకు కానీ వేసి దున్నుతామండి సాయిల్కి మధ్యలో అండి.
ఓకే, మధ్యలో.
అండ్ డ్రిప్లో వచ్చేసి మనం జీవామృతం వదులుతుంటాము, వేస్ట్ డీకంపోజర్ విత్ ఎన్పికే వదులుతుంటాము.
ఓకే, ఎన్పికే కూడా bio fertiliser.
Bio fertiliser doctor Kishan Chand గారు ఉంది సార్, ఆయనది వాటర్లో మిక్స్ చేసి అందులో బెల్లం వేసి దాన్ని ఫర్మెంట్ చేసి ఆ ఫర్మెంట్ 10 days అయ్యాక దాన్ని వదులుతూ ఉంటామండి.
ఓకే. ఓకే.
దాంతోపాటు ఈ మనకు పూత వచ్చినప్పుడు పుల్ల మజ్జిగ, పంచగవ్య, వంట సోడా, వెనిగరు అన్నీ ఇలాంటివి వేస్తామండి.
ఓకే.
ఏమి స్ప్రేయింగ్ అండి
స్ప్రేయింగ్కి ఇంకా మిగతా పెస్ట్ కంట్రోల్కి ఏం వాడుతున్నారు? నేరేడుకి కానీ, చింతకు కానీ, మామిడికి కానీ?
అంతే అండి. మోస్ట్లీ మేము ట్రాప్స్ అండి, లూ ట్రాప్స్ వాడతాము, స్టిక్కీ ప్యాడ్ ట్రాప్స్ వాడతాము, సోలార్ ట్రాప్స్ వాడతాము.
ఓకే.
అర్థం దీంట్లోనే ఇన్సెక్ట్ చచ్చిపోతుందండి.
ఓకే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది సార్ చింత కానీ మామిడి కానీ నాటి?
ప్రతిదీ 5 years అయిందండి. మామిడి చెట్టు లాస్ట్ టైం కొద్దిగా ఒక 10% క్రాప్ వచ్చింది. ఈసారి 80-70% క్రాప్ వచ్చిందండి.
లాస్ట్ ఇయర్ క్రాప్ ఏం చేశారు సార్? లాస్ట్ ఇయర్
కొద్దిగా 50 చెట్లు కాసాయండి. ఫ్రెండ్స్కి, మా ఇంట్లో వాళ్ళకి, బంధువులకి సరిపోయాయి.
ఓకే.
ఈసారి మటుకు సేల్ చేయాలని చూస్తున్నాం, ఆ మార్కెట్ చేయాలని చూస్తున్నాం.
మార్కెట్ చేయాలని చూస్తున్నారు. ఈ 5 సంవత్సరాల్లో చింతలో ఏమన్నా పెస్ట్ ప్రాబ్లం వచ్చిందా?
ఇంకా ఏం లేదండి, ఇంకా ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ కాలేదు. నెక్స్ట్ ఇయర్ అవుతుంది అనుకుంటున్నాము.
ఓకే, 6th year కావచ్చు అనిపిస్తుందా మీకున్న నాలెడ్జ్ ప్రకారం ఇది?
అవునండి, నెక్స్ట్ ఇయర్ ఫ్రూట్ స్టార్ట్ అవుతుందండి.
ఓకే, అట్లా కాకుండా ఇంప్రూవ్డ్ వెరైటీస్ హైబ్రిడ్ అంటున్నారు, అది ఎన్ని సంవత్సరం వస్తుంది సార్?
అది 4th 5th ఇయర్కి స్టార్ట్ అవుతుంది, 4th ఇయర్కి స్టార్ట్ అవుతుందండి.
స్టార్ట్ అవుతుంది.
అవునండి.
మరి ఇది మరి ఇప్పుడు ఈ చింత చెట్టు వైల్డ్ది కాబట్టి బాగా ఎత్తు పెరుగుతుంది సార్, మరి హార్వెస్టింగ్ ప్రాబ్లం రాదా?
అంటే ఇక్కడ మా ఏరియాలో పెద్ద పెద్ద చెట్లు ఎక్కడం, దాని లేబర్ ఒక అవైలబిలిటీ ఉన్నారండి.
ఓకే.
పూర్వం నుంచి ఎప్పటి నుంచి చేస్తున్నారు కాబట్టి మాకు ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే.
బట్ కొన్ని ఏరియాలో దొరకపోవచ్చు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఓకే, ఎన్ని రకాల మ్యాంగో వేశారు సార్ మొత్తం?
మ్యాంగోలు సుమారుగా ఇప్పుడు నేను పచ్చడి వెరైటీతో సహా 14 రకాల మ్యాంగో వేశానండి. దాంట్లో మేజర్గా వచ్చేసి చిన్న రసము, ఆల్ఫాన్సో, సువర్ణరేఖ, బంగినపల్లి.
ఓకే. ఎక్కడ మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారు సార్?
మొక్కలు ఖమ్మం జిల్లా అండి, భద్రాచలం దగ్గర చంద్ర నర్సరీ అని చెప్పేసి ఫేమస్ అండి బాగా.
ఓకే.
ఆయన హార్టికల్చర్ ప్రొఫెసర్ గారు, ఆయన దగ్గర తెచ్చామండి.
ఓకే. నేరేడు ఎన్ని మొక్కలు వేశారు సార్? నేరేడు
నేరేడు సుమారుగా 400 మొక్కలు వేసామండి. కొంకిని బహుళి రకం, అది కూడా అక్కడే తెచ్చామండి.
కొంకిని బహుడోలి ఒకే రకం వేశారండి.
బహుళోడి ఒకే రకం.
ఓకే, అది ఏమైనా లాస్ట్ ఇయర్ క్రాప్ వచ్చిందండి నేరేడు?
లాస్ట్ ఇయర్ క్రాప్ వచ్చిందండి.
ఎంత వచ్చింది సార్ సుమారు లాస్ట్ ఇయర్?
సుమారుగా ఒక 2-3 టన్నుల దాకా, 2 టన్నుల దాకా వచ్చి ఉంటుంది.
ఓకే.
బట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ నేను కొంచెం బిజినెస్లో బిజీ ఉండడం వల్ల కొద్ది స్ప్రేయింగ్ సరిగ్గా మనం రెగ్యులర్ వచ్చేటప్పుడు లాస్ట్లో సగం క్రాప్ పెస్ట్ వచ్చిందండి.
ఓకే ఓకే.
ఈసారి మటుకు ముందు నుంచే ప్రతి వీక్ ఒక స్ప్రే పడుతూనే ఉంటుందండి.
మరి ఇక నేరేడు నాకున్న నాలెడ్జ్లో నేరేడు చాలా రిస్క్ సార్. ఎందుకంటే చెట్టుకు 100 కేజీలు కాస్తే 10 కేజీ 20 30 కేజీల కంటే ఎక్కువ ఫార్మర్కి రాదు సార్. అంత డ్రాపింగ్ అవుతుంటుంది.
సార్ ఏంటంటే
అంత రిస్క్ క్రాప్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు మీ బిజీలో?
బిజీలోనే సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్న కొంచెం ఇబ్బంది పడుతున్నాను. అదేంటంటే క్రాప్ బాగా వచ్చా కానీ మ్యాక్సిమం అది మెచ్యూరిటీకి వచ్చాక 3 డేస్ లోపల అమ్ముకోవాలండి కట్ చేసి.
అమ్ముకో. అవును సార్, అవును సార్, అవును, నేను చూశాను సార్ అది.
అది పెద్ద ప్రాబ్లం అండి, అంత ఈజీ కాదు.
అవును,
ఎవరైనా కొత్తగా పెట్టుకున్న వాళ్ళు ఇంకొకసారి థింక్ చేయండి.
చెట్టు ఎక్కువ కొయ్యాలి వాటిని.
మ్యాంగోకి మనకు 10-15 రోజులు టైం ఉంటుందండి కోసి కోసి అమ్ముకోవడానికి.
అవును అవును అవును.
నేరేడు అలా కాదండి, తెంపడం కింద పడినా కూడా ఫుడ్ డ్యామేజ్ అవుతుంది.
నేను చూశాను ఒక ఫార్మర్ తోటలో చూసి నాకు ఏడుపు వచ్చింది అనమాట. చెట్టు మీద కంటే కింద కాయలు ఎక్కువ కనిపించినాయి.
అవునండి,
అన్ఫార్చునేట్ ఆ క్రాప్ వచ్చేదే జూన్ జూలైలో వస్తుంది, వర్షాకాలం సీజన్.
అవును అవునండి, అవును
బాగా వర్షం పడిందంటే కాయ డ్యామేజ్ కావచ్చు, రాలిపోవచ్చు.
అవును
లాస్ట్ 2 years back చూసాను. నేరేడు ఏంటంటే పాపం ఫార్మరు అమ్ముకున్న కాయల కంటే కింద కాయలు డ్రాపింగ్స్ ఎక్కువ, అందువల్ల అది కొంచెం కేర్ తీసుకోవాల్సి వచ్చింది అనమాట.
అవునండి, అవునండి, తప్పకుండా అండి.
మీకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చూసి ఉంటారు.
నేను ఇబ్బంది పడ్డానండి.
ఇది ఇక దానికి మన చేతిలో అయితే పరిష్కారం.
ఏదో ఒక 50 చెట్లు ఉంటే కన్నా మేనేజ్ చేయొచ్చండి.
ఓకే,
200, 300, 400 చెట్లు వేసుకునే పాటికి వాటిని కరెక్ట్ టైంలో తెంపాలి, కరెక్ట్ టైంలో మార్కెట్కి పంపించాలి.
మార్కెట్ చేయాలి,
అవి 3 డేస్లో డ్యామేజ్ అయిపోతే ఆ లోపు అమ్మాలి. ఆ కాయని తెంపే టైంలో ఒకటి కింద పడ్డా కానీ అది ఇంకసారి పనికి రాదు.
పనికిరాదు.
జాగ్రత్తగా ఒక బుట్టలో వేసుకుని కింద దించాలి, ప్యాకింగ్ చేయాలి.
అవును, చెట్టు ఎక్కి కోయాలి సార్. నేను చూశాను, చెట్టు ఎక్కి సంచి కట్టుకొని వస్తున్నారు.
చేయాలండి. అవునండి, అదైతే అంత ఈజీ కాదు. నేను ఏంటంటే ఆ రోజు మార్కెట్లో రేట్ చూసారే మంచిగా ఉంది కదా, కనీసం మనకు దీంట్లో సగం రేటు పోయినా మన పొలంలో మంచి డబ్బులు వస్తాయని చేశాను.
<laughs> అవును అవును.
కానీ అదైతే పొరపాటే, కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలండి.
ఓకే, పర్సనల్ విషయానికి వస్తాను సార్. జనరల్గా ఇప్పుడు జెంట్స్ అగ్రికల్చర్ అంటే ఇష్టపడుతున్నారు, లేడీస్ ఇష్టపడట్లేదు. మీ ఫ్యామిలీ నుంచి ఎందుకు తలనొప్పి, మనకి చక్కగా వ్యాపారం ఉంది చేసుకుందాం, ఎందుకు వ్యవసాయం అనలేదా?
లేదండి, మా వైఫ్ కూడా చాలా ఇంట్రెస్ట్ ఇందులో.
ఓకే.
తను కూడా మంచి సపోర్ట్ చేసింది నాకు. నేను బిజినెస్లో ఫుల్గా బిజీ ఉన్నప్పుడు తను కూడా వచ్చి పొలం చూసుకుంటుంది.
సో మీరు చాలా అదృష్టవంతులు సార్, అందులో డౌటే లేదు.
అవునండి,
ఎందుకంటే చాలా మంది పాపం వ్యతిరేకిస్తున్నారు, అది వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం అండి.
అవును అవును.
మీరు మా అదృష్టవంతులు. ఓకే, ఆవులకి మేత ఏం వేస్తున్నారు సార్?
ఇక్కడ నేను ఒక 2 రకాల గడ్డి పెంచుతున్నాను అండి. ఒకటి సూపర్ నేపియరు, అది కాకుండా మనం జొన్న అవి కూడా వేస్తుంటాము.
ఓకే. ఓకే.
దాంతోపాటు ఇంకొక వెరైటీ ఉంది. ఆ 3 కట్ చేసి రోజు ఈవినింగ్ వేస్తామండి. మిగతా టైంలో ఎండుగడ్డి కూడా వేస్తాం, 2 మిక్స్ చేస్తామండి.
సో అన్నీ బాగానే ఉన్నాయి సార్. మీరు ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన అన్నీ కూడా ఫాలో అవుతున్నారు. పచ్చి రొట్టె వేయడం కానీ, ఆవులను పెంచడం, ఆవు మూత్రం ఆవు పేడతో ఎరువులు అవి తయారు చేసుకోవడం, వేస్ట్ ఇవన్నీ కూడా బాగా చేస్తున్నారు. ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా ఎక్స్పోర్ట్ చేసే ప్లాన్ ఏముందా మ్యాంగో ఏమన్నా?
తప్పకుండా అండి. నా ఏమేంటంటే మా డిస్టిక్లోనే బెస్ట్ స్వీట్నెస్ తేవాలని చెప్పేసి ట్రై చేస్తున్నాము.
ఓకే
రేపు ఎల్లుండి యూఎస్ నుంచి బ్రిక్స్ మీటర్ తెప్పిస్తున్నాను.
ఓకే
దాని చెక్ ప్రతి స్వీట్నెస్ చెక్ చేసి ఎంత ఏ పండు ఏ రకం ఎంత స్వీట్నెస్ వస్తుందో చెక్ చేసి దాన్ని ఇంకా స్వీట్నెస్ పెంచేకి మంచి న్యూట్రిషన్ ఇచ్చి మంచి క్వాలిటీ వస్తే కానీ దాన్ని ఎక్స్పోర్ట్ చేయొచ్చని ఆలోచిస్తున్నాను.
ఓకే. బ్రిక్స్ మీటర్ మన దగ్గర దొరకదా సార్?
ఇక్కడ ఇండియాలో అమెజాన్లో చాలా ప్రైస్ ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 25,000 ఉంది.
ఓకే.
అదే బ్రిక్స్ మీటర్ మనకు యూఎస్లో 16,000కి దొరుకుతుంది.
ఓకే, పండు ఇంకా రైపనింగ్ టైంలో చూస్తే మనకి తెలుస్తుంది, దాన్ని బట్టి మీరు మళ్ళీ మార్చాలనుకుంటున్నారా?
తెలుస్తుందండి. అవునండి.
ఓకే, అంటే ఇవాళ టెస్ట్ చేస్తారా, నోట్ చేస్తారా ఈ చెట్టు?
కంపల్సరీ అండి. ఏ రకం ఏ చెట్టు ఎంత వచ్చిందో అని చెప్పేసి యావరేజ్గా కొన్ని దగ్గర తీసుకుంటాము. దాని న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఏమైనా ఉందా, ఇంకేమైనా చేయాలా ట్రై చేస్తామండి.
ఇంకా స్వీట్నెస్ పెంచడానికి ఏం చేయాలి చేసి ఎక్స్పోర్ట్ చేసే ప్లాన్ ఉందంటారు.
ప్లస్ ఏంటంటే అండి, మనం పొలంలో మామూలుగా అయితే కనుక ఈ స్టేజ్ వస్తేనే కాయలు తెంపేస్తారు.
కొంచెం 100% ముదరకుండా.
అవునండి, మేము 100% చెట్లో కొద్దిగా కలర్ రాగానే అప్పుడు తెంపుతాం, కానీ అంతకుముందు అయితే అన్మెచ్యూర్డ్ అయితే తెంపమండి.
ఓకే, మరి చుట్టుపక్కల నాకు వేరే పొలాలు కూడా కనిపించట్లేదు సార్. మరి ఈ సీజన్లో పక్షుల ప్యాటర్న్ ఏం లేదు సార్. జనం నేను చూసేది ఏంటంటే చుట్టుపక్కల పొలాలు ఉన్నప్పుడు ఏం లేదు, కానీ గ్రీనరీ ఉన్నప్పుడు లేకపోతే మాత్రం ఇలాంటి ఫ్రూట్స్ జామ కానీ మ్యాంగో కానీ అంటే పక్షులు బాగా వస్తుంటాయి సార్.
అవునండి, నాకే మీకు ఈ ప్రాబ్లం ఎక్కువ రాలేదు, ఇబ్బంది లేదు.
మీరు అలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారు? ఇబ్బంది ఏం లేదు. ఓకే ఓకే కార్తీక్ గారు, మీ ఆశయం నెరవేరి మన అనంతపూర్ మామిడిని అమెరికా లాంటి కంట్రీలకు ఎక్స్పోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. Thank you sir, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.